అలాగే ఏదైతే ఇప్పుడు అప్పటి ముఖ్యమంత్రి వర్యులు పద్నాలుగు పంతొమ్మిదిలో ముందు చూపుతో మన నాయకుడు ఎన్ ఎన్డిబి బ్యాంక్ ద్వారా, బ్రిక్స్ కంట్రీస్ వారి ఎన్డిబి బ్యాంక్ ద్వారా ఎన్డిబి ప్రాజెక్ట్ని ఆరు వేల రెండు వందల కోట్లతో జిల్లా హెడ్ క్వార్టర్ టు మండల హెడ్ క్వార్టర్, అలాగే మండల హెడ్ క్వార్టర్ టు ఎగ్జిస్టింగ్ మండల హెడ్ క్వార్టర్ని సింగిల్ లేన్ ని డబుల్ లేనింగ్ చేస్తూ రాష్ట్రం మొత్తంలో ఎటువంటి రాజకీయ ప్రమేయం లేకుండా ఆరు ప్యాకేజీలుగా విడగొట్టి అప్పుడు దానికి డిపిఆర్ల కోసం టెండర్ పిలవడం జరిగింది అధ్యక్ష. దురదృష్టవశాత్తు రెండు వేల పంతొమ్మిదిలో ఈ దుర్మార్గ ప్రభుత్వం వచ్చిన తరువాత దాన్ని పొలిటికల్ ఇంటర్ఫరెన్స్ చేసి మొత్తం దొంగలో తొక్కి ఫేజర్ మ్యాన్ గా ముక్క ముక్కలుగా దాన్ని నరికి ఈ రోజు థర్టీ పర్సెంట్ ఫండ్ రాష్ట్ర ప్రభుత్వం నుండి ఇవ్వకుండా అది కాంట్రాక్టర్లకి టెండర్లు పిలిచి మధ్యలో ఆగిపోయి ఉంది పరిస్థితి పరిస్థితి అధ్యక్ష. దానిపైన కూడా పూర్తిగా సమగ్రమైన నివేదిక ఇవ్వాల్సిందిగా మంత్రివర్యుల్ని కోరుతున్నాం అధ్యక్ష. అలాగే మాకు శ్రీకాకుళం మున్సిపాలిటీకి మున్సిపాలిటీ నుండి రైల్వే స్టేషన్కి వెళ్ళే రోడ్డు ప్రతి ఒక్కరికి పేగులు బయటకు వచ్చి ఇప్పుడు వరకు దాదాపు వంద మంది పై చిలుకు చనిపోయే పరిస్థితి.
చూడండి, టైం టైం
ఈ రోజు కూడా ఈవినింగ్ లోపల నాకు ఎవరికి కాలు ఇరిగిపోయింది, చెయ్యి ఇరిగిపోయిందని మాకు ఫోన్ వస్తుందో తెలియని పరిస్థితి. రోజు కూడా యాక్సిడెంట్స్. పద్నాలుగు కోట్లు బకాయిలు చెల్లించకుండా ఈ ప్రభుత్వం సైకోమేటిక్ డిసీజ్ తో పబ్జీ గేమ్ ఆడుకుంది. ఎటువంటి పని పని చేయలేదు. అలాంటి పరిస్థితిలో మా మా నియోజకవర్గం కొట్టుమిట్టాడుతుంది. ఒక పక్క మాజీ స్పీకర్ వర్యులు, ఒక పక్క అప్పటి రెవెన్యూ మంత్రి వర్యులు, ఇద్దరు కూడా ఈ ఈ సభలో ఎప్పుడు మా మన ముఖ్యమంత్రి గారి పైన అలాగే తెలుగుదేశం పార్టీ పైన వ్యంగ్యంగా మాట్లాడడమే తప్పితే కానీ సీరియస్నెస్ ఎప్పుడు తీసుకోలేదు అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. ఓకే మంత్రి గారు.